నూతన సంవత్సర శుభాకాంక్షలు. కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గంలో ఎమ్మెల్యే శ్యాంబాబుకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతున్న టీడీపీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి తుగ్గలి నాగేంద్ర. ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యే శ్యాంబాబు గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలపడానికి వివిధ గ్రామాల నుండి పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఎమ్మెల్యే గారికి మంచితనం, సేవాగుణం, దాని వలన ప్రజలు తండోపతండాలుగా వచ్చి శుభాకాంక్షలు తెలిపారని, ఈ పత్తికొండ నియోజకవర్గం అభివృద్ధి కోసం ఎంతగానో కృషి చేస్తున్నారని తుగ్ల నాగేంద్ర పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తిరుపాల్ సుంకన్న, తెలుగుదేశం కార్యకర్తలు విరివిగా పాల్గొనడం జరిగింది.
దానివల్ల ఈరోజు ప్రజలు కూడా తండోపతండాలుగా పత్తికొండ నియోజకవర్గంలో ప్రతి మారుమూల గ్రామం నుంచి కూడా తరలి రావడం కూడా జరిగిందని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా మొన్న మీ అందరికీ తెలుసు, శుభాకాంక్షలు తెలియజేయడానికి బొకేలు కానీ శాలువాలు కానీ తీసుకురావద్దని చెప్పేసి ప్రత్యేకంగా ఆయనకున్నటువంటి విజ్ఞతతో మరి ప్రజలకు కూడా తెలియజేయడం, పెద్ద ఎత్తున మరి ప్రజలు కూడా ఆయన మాట పెడచెవిని పెట్టి కూడా మా నాయకుడికి మేము శుభాకాంక్షలు తెలియజేయడానికి పులారాలతో రావాలనేటువంటి పట్టుదలతో ప్రజలు కూడా పెద్ద ఎత్తున తరలి రావడం కూడా జరిగింది. మరి మేము ముఖ్యంగా మన గౌరవ శాసనసభ్యులు శ్యాంబాబు గారు ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఈ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు కూడా ఈ నూతన సంవత్సరంలో మంచి ఆరోగ్య ఐశ్వర్యాలు అందరికీ అందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆయన కోరుకుంటా ఉన్నారు. మేము కూడా ఆయనకు మద్దతుగా మొదటి నుంచి, అంటే ఈ నియోజకవర్గం మొదలు ఎప్పుడు నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా పర్మనెంట్గా ఉండే విధంగా మన కార్యకర్తలు కూడా కష్టపడి పనిచేయాలని చెప్పేసి ప్రతి కార్యకర్తకు నేను విజ్ఞప్తి చేస్తూ ఈ నియోజకవర్గ ప్రజలకు కూడా అందరూ కూడా పెద్ద ఎత్తున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.